Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి శ్రీపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. అస్మద్ గురువరేణ్యులు వారు ప్రపంచ వేదిక పైన ఎలెన్ సెంటర్లో డాలస్ మహానగరంలో టెక్సస్ స్టేట్లో భగవద్గీతను అంతర్జాతీయ వేదికపై 10,000 కంఠములతో వారు కంఠస్థీకృతము చేసి పలికించారు అంటే ఒక అద్భుతం. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరహ అని వాల్మీకి మహర్షి అన్నట్లు దుష్కరం అంటే అసాధ్యం, నిష్ప్రతిద్వంద్వం దానితో సమానం ఇంకొకటి లేదు అన్నాడు. అటువంటి పని చేసినప్పుడు నాకు ఈ ఎలెన్ సెంటరు, డాలస్సు, తర్వాత టెక్ససు ఇవి ఒక మంత్రములలాగా వినపడ్డాయి. ఈ నామధేయాలు కవిత్వ భూమికలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎలెన్ సెంటరును ఏలెను గణపతి సచ్చిదానందము, ఎలెన్ సెంటరును ఏలెను గణపతి సచ్చిదానందము, డాలెసు నగరము భక్తికి ప్యాలెసు, డాలెసు నగరము భక్తికి ప్యాలెసు, టెక్ససు స్టేటుకు స్టేటసు ఎక్సెసు అయ్యను పరమానందము. ఎలెన్ సెంటరును ఏలెను గణపతి సచ్చిదానందము, డాలెసు నగరము భక్తికి ప్యాలెసు, టెక్ససు స్టేటుకు స్టేటసు ఎక్సెసు అయ్యను పరమానందము. విశ్వవేదికను విశ్వగురువుగా, విశ్వవేదికను విశ్వగురువుగా గీతా బోధన చేసెను, విశ్వవేదికను విశ్వగురువుగా గీతా బోధన చేసెను. 10,000 అర్జున కంఠస్వరముల, 10,000 అర్జున కంఠస్వరముల బాలబాలికం నిలిచెను, ఆ బాలబాలికం నిలిచెను, ఆ బాలగోపాలమయ్యను. ఒకటా రెండా? గిన్నిస్ బుక్కున వరల్డ్ రికార్డు 10 10 30 దాటెను, గిన్నిస్ బుక్కున వరల్డ్ రికార్డు 10 10 30 దాటెను. లక్షల కోట్ల భక్తుల శిష్యుల హృదయ వీణలు మీటెను, లక్షల కోట్ల భక్తుల శిష్యుల హృదయ వీణలను మీటెను. సనాతన శ్రీ ధర్మము నిలుపగా అభినవ కృష్ణుడు దత్తుడు. సనాతన శ్రీ ధర్మము నిలుపగా అభినవ కృష్ణుడు దత్తుడు. హస్తపద్మమున మహిమలు చూపగా, హస్తపద్మమున మహిమలు చూపగా ఆహా మహిమాయెత్తుడు దత్తుడు, మహిమాయెత్తుడు గణపతి శ్రీ సచ్చిదానందుడు. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ అద్భుతమైన కార్యక్రమం నిర్వహించినందుకు పరమానందాన్ని నేను ప్రకటిస్తూ, ఇది ప్రజలకు చాలా గొప్ప ఆశీర్వచనము. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర. యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు, ధనుర్ధారి అయిన పార్థుడు ఎక్కడ ఉంటారో అక్కడ సకల విజయములు, కార్యసిద్ధి, ఐశ్వర్యములు సిద్ధిస్తాయని, అందువల్ల వారు ఇంత గొప్ప పని త్వరలో 1,00,000 కంఠస్వరాలతో కూడా ఇటువంటి కార్యక్రమం వారు చెయ్యాలని, చెయ్యగలరని, చేస్తే మనమందరము చూస్తామని ఒక పరమానందాన్ని ప్రకటిస్తూ, మీ ధన్యతను, మనందరి ధన్యతను మరొకసారి ఉగ్గడిస్తూ, అవధాన సరస్వతీ పీఠం భాగ్యనగరం నుంచి మాడుగుల నాగఫణి శర్మ, దత్తపీఠ ఆస్థాన కవి, భారతదేశం.
Please subscribe to our YouTube channel. Like and share this video.